Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
జై కనకదాస, జై జై కనకదాస. ఈరోజు గుంతకల్ పట్టణం నందు మొన్ననే మన కనక జయంతి, కనకదాసు జయంతి కళ్యాణదుర్గంలో జరుపుకోవడం జరిగింది. ఇది మన కులస్తులందరూ కూడా నెల నెలపాటు జయంతి జరుపుకోవడం. అదేవిధంగా ఈరోజు ఐదు వందల ముప్పై ఎనిమిదవ జయంతి సందర్భంగా కుటుంబ సోదరులు అందరూ బీసీ సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు కనకదాస్ అంటే ఆయన మంచి కవి, అందరూ బాగుండాలా అని ఎన్నో పాటలు పాడుతూ ఎన్నో కథలు చెప్పుకుంటూ ఒక చైతన్యం తెచ్చిన నాయకుడు మహాకవి కనకదాసు. ఆయన రాష్ట్రంలో ఎంతో దేశంలోనే ఎంతో మందికి ఒక ఉదాహరణగా ఆయన భావితరాలకు బాగుండాలా, అందరూ బాగుండాలని ఆయన మంచి మంచి పాటలతో వివరించి అలాంటి మహనీయుడు ఈరోజు జరుపుకోవడం అదృష్టంగా భావిస్తున్నాం. అందరూ కూడా మన బీసీ సోదరులు అందరూ కూడా ఈరోజు కుటుంబ సోదరులకి మన కనకదాస్ ఎలా ఉంటాడో వాల్మీకి కులానికి కూడా వాల్మీకి మహర్షి అలాగే వీళ్ళు ఇద్దరు వల్ల మన రెండు కులాలకి మంచి ఒక ప్రత్యేకంగా మనకి ఒక ఖ్యాతి వచ్చిందని చెప్పచ్చు. ఈరోజు మనల్ని ప్రతి వర్గం వాళ్ళు ప్రతి ఒక్కరూ గౌరవిస్తున్నారంటే ఆ రోజుల్లో మహానుభావులు ఉన్నందుకు మనందరూ కూడా ఆ కులంలో పుట్టినందుకు కూడా మనం అదృష్టంగా భావిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. అదేవిధంగా గుంతకల్లు నియోజకవర్గంలో కూడా చాలా మంది అందరు బీసీ సోదరులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా బీసీ సోదరులు ఉన్నారు. అన్ని విధాలుగా రాజకీయంగా చైతన్యం తీసుకొని వచ్చి అందరూ సమానత్వంగా అన్ని విధాలుగా రాజకీయంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఎన్నో సార్లు మన కురుబ కులస్తులు పెద్ద పెద్దలు వాళ్ళ వల్ల అది నేను ఎంతో ఒక ఆచారంతో ఉంటుంది. ఒక ఇల్లు ఓపెనింగ్ చేయాలన్నా, ఇల్లు పునాది తవ్వాలన్నా అది నేను ఎక్కువ శాతం మన ఇల్లు కట్టించేటప్పుడు మన కురువ కులానికి చెందిన కురువ పూజారుల్ని నేను పూజ చేయించి అది అదృష్టంగా భావిస్తున్నాను. ఆలూరు ఇల్లు అయితేనేమి, ఈ గుంతకల్లు ఇల్లు అయితేనేమి మన కురువ సోదరులు ఆ? చేతుల మీదుగానే నేను శంకుస్థాపన చేపించి పూజ చేయించడం జరిగింది. ఎందుకంటే పాలి లాంటి వాళ్ళు అనేది మన జాతికి ఒక వన్నెగా తెచ్చిన ఘనత మహానుభావుడు కనకదాసు గారు. కాబట్టి అలాంటి కులాల్లో మనం పుట్టినందుకు కూడా అదృష్టంగా భావిస్తూ అందరూ కూడా కలిసిమెలిసి ఉండి అన్ని విధాలుగా ఈరోజు రాజకీయంగా అయితేనేమి ఇతర ఏ సమస్యలు వచ్చినా కూడా కలిసి పరిష్కరించుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా పేరు పేరు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కనకదాస, జై కనకదాస.